Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. గత శుక్రవారం క్రిస్మస్ సందేశములు అనే సిరీస్ నుండి నూతన సంవత్సరమును ఎదుర్కొనుటకు సిద్ధపాటు అనే అంశమును ధ్యానించాము. దానితో ఆ సిరీస్ను పూర్తి చేసుకున్నాము. ఈ శుక్రవారము దేవుని పోలిక సారూప్యము అనే సిరీస్ను ప్రారంభించుకుని దేవుని పోలిక మానవ సృష్టి అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో మీరిచ్చిన నీ పాద సన్నిధిని బట్టి నీకే వందనములు ప్రభువా. గడిచిన సంవత్సరములో మా అవసరములలో, బలహీనతలలో, సంతోషములలో, శోధనలలో నీ ప్రేమతో మాకు తోడయ్యుండి నీ వాగ్దానములతో నూతన సంవత్సరములో ప్రవేశింపచేశారు దేవా. నీకే వందనములు ప్రభువా. నీ ఎడల స్తుతి కృతజ్ఞతతో జీవించు కృప మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యం ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి నాలుగో వచనం వరకు. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. ఆదిలో వెలుగయ్యున్న దేవుడు అపవాది అయిన చీకటి వేరు చేయబడి దేవునితో అపవాది వ్యతిరేక దిశ ఏర్పరచుకున్నది. యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆ వెలుగే యేసుక్రీస్తు. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? ఇదే వెలుగునకు చీకటికి పూర్తి వ్యతిరేకము. వెలుగు చీకటిలో ప్రకాశించి చీకటిని పారద్రోలుతుంది గాని చీకటి మాత్రము వెలుగును గ్రహింపలేకుండెను. ఆదిలో నుండి వెలుగు చీకటి, పగలు రాత్రి, ఉదయం అస్తమయం ఒకదానికొకటి వ్యతిరేకము. దేవుని సృష్టిలో ఆకాశము, భూమి, సముద్రములు, చెట్లు, సూర్యచంద్రులను ఏర్పరచెను. ఆదికాండము మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండుగాకనియు పలికెను.
కీర్తన ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనములు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగచేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు అని దీనత్వముతో దావీదు మహారాజు దేవుని స్తుతిస్తున్నాడు. ఆకాశంలో ఒక్కొక్క పాలపుంతలో వంద బిలియన్ల నక్షత్రాలు ఉంటాయని డేవిడ్ బ్లాక్ అనే ఖగోళ శాస్త్రవేత్త విశదపరిచాడు. కీర్తన నూట నలభై ఏడు నాలుగో వచనం. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. ఆకాశ మహిమలు వింతలు ఒకసారి యోచిస్తే సూర్యోదయం, సూర్యాస్తమయం, గ్రహణములు, ఉరుములు, మెరుపులు, వానలు, కలర్ కాంబినేషన్లతో ఆహ్లాదకరమైన ఆకాశములో మబ్బులు, ఇంద్రధనుస్సు రంగులు, ఇంకా ఎన్నో అన్నీ దేవుని మహిమను వివరిస్తున్నాయి, ఆయనను ఘనపరుస్తూ ఆనందింపచేస్తున్నాయి. ఇంతటి మహిమను వైభవమును కలిగిన ఆకాశములోని సృష్టిలో ఉన్న వాటన్నిటిని గూర్చి లేఖనాలలో విపులంగా వివరించబడలేదు. ఒక్కసారి ఆలోచించండి. కారణం, ఆకాశములో ఉన్న అనంత సృష్టిలో మానవ ఉనికి లేదు. ఆయన దృష్టి, ఇష్టత అంతా నరులను గూర్చియే. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు వాని సృజించెను. దేవుడు భూమిపై చేసిన సమస్త సృష్టిని మానవుల సంరక్షణ, ఆహారం, ఆనందం కొరకు మాత్రమే సృష్టించి ఏలికలుగా చేశాడు. దేవుడు మన సృష్టికర్త. ఆయన తన వలె ఆయన సృష్టించిన ఆదాము, హవ్వలు మానవులు ఉండవలనను కాంక్షతో తన పోలిక చొప్పున తన స్వరూపములో ఆత్మ, ప్రాణము, దేహము గలవారిగా చేశాడు. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. ఆయన సృష్టినంతటినీ నోటి మాటతో చేశాడు. కానీ ఆదాము హవ్వలను దేవుని పరిశుద్ధమైన జీవాత్మను ఊది నరులుగా చేశాడు. వారు ప్రేమాస్వరూపి అయిన దేవుని ప్రేమను పొందుకొని ఆయనను ప్రేమిస్తూ దేవుని సహవాసములో పరిశుద్ధులుగా ఉండుటకు ఆయన ఉద్దేశం. యుక్తిగల అపవాది మోసములో పడి వారు దేవునికి అవిధేయులైనందున దేవుని ఆత్మదృష్టిని కోల్పోయారు. పాపదృష్టితో వారి కన్నులు తెరవబడ్డాయి. వారిలో అంధకార సంబంధమైన అపవాది స్వభావము, లోకము, పాపము, మరణము ప్రవేశించాయి.
దేవునికి మానవునికి మధ్య గల సన్నిహిత సంబంధమును, దేవుని సన్నిధిని, నిత్య జీవమును కోల్పోయారు. లోకములో జీవించి మరణము పొందుకున్నారు. ఆలోచించగా మానవ స్వభావము అవిధేయతతో కూడుకున్నది. ఈ మహావిశాల విశ్వంలో ఒక చిన్న గ్రహమైన భూమికి తన బిడ్డల నివాసము, ఉనికి నిమిత్తం ఎంతో ఆధిక్యతనిచ్చాడు. ప్రతి జీవిని, సముద్రములను, చెట్లను, జంతువులను, పక్షులను, చేపలను వారికి అప్పచెప్పి వాటిని ఏలుబడి చేస్తూ వాటిని అనుభవించమని, వాటిని ఆయన బిడ్డలైన ఆదాము హవ్వలను ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి అని వారిని ఆశీర్వదించాడు. కీర్తన ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. దేవుని కంటే వానిని కొంచెము తక్కువవానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటం ధరింపచేసి ఉన్నావు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన సర్వభూమికి రాజయ్యుండి తన బిడ్డలను రాజులైన యాజక సమూహముగా ఉండుటకు పిలుపునిస్తే ఆ మహిమను ఐశ్వర్యమును వదులుకొని అపవాదిని నమ్మారు, సమస్తము కోల్పోయారు, దేవుని శాపమునకు గురయ్యారు, ఏదెను తోట నుండి వెళ్ళగొట్టబడ్డారు. దేవుడు మానవుని తన పోలికగా తన స్వరూపంలో పరిశుద్ధినిగా సృష్టించి ఇచ్చిన జ్ఞాన వివేకములు, నోటి మాట అన్నీ కలిగి ఉండి ఆ జ్ఞానమును దేవుని కొరకు వినియోగించట్లేదు. సృష్టికర్తను మరచి సృష్టిని పూజిస్తూ దేవుని దుఃఖపెట్టుచున్నారు. దేవునికి అవిధేయులుగా ఉంటూ స్వాతిశయముతో జీవిస్తున్నారు. దేవుని సృష్టి అంతా వాటికి నిర్మించబడిన క్రమమును అనుసరిస్తూ దేవునికి లోబడి వాటి ధర్మాలను కొనసాగిస్తున్నాయి. అట్లే సమస్త జంతువులు, పక్షులు, పురుగులు వాటికి జీవాత్మ లేకపోయినా దేవుడు వాటికి ఏర్పరిచిన విధులను పాటిస్తూ వేకోజామున దేవుని స్తుతిస్తూ మహింపరుచున్నవి, మనుష్యులను తృప్తిపరచుచున్నవి. ఆకాశము, భూమి, సూర్యచంద్ర నక్షత్రాలు, ఋతువులు, కాలములు, సమయములు పాటిస్తూ సృష్టిని క్రమపరుస్తున్నాయి. సృష్టికర్తకు లోబడి ఆయన ఆధీనములో వాటి క్రియలు కొనసాగిస్తున్నాయి. యోబు పన్నెండవ అధ్యాయం పదవ వచనం. జీవరాశుల ప్రాణమును మనుష్యులందరి ఆత్మలు దేవుని వశమై ఉన్నవి. సృష్టి అంతా దేవుని ఆశ్చర్యకార్యములను బట్టి, ఆయన మహిమా ప్రభావములను బట్టి ఆనంద సంతోషములతో దేవుని ఘనపరుస్తున్నాయి. కీర్తన తొంభై ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా వేంచేయుచున్నాడు, ఆకాశము సంతోషించునుగాక, భూమి ఆనందించునుగాక, సముద్రమును దాని సంపూర్ణతయు ఘోషించునుగాక, పొలములు వనవృక్షములు దాని ఎందుగల సర్వము ప్రహర్షించునుగాక. అయితే దేవుని పోలికగా జ్ఞాన వివేకములతో ఆయన సారూప్యంలో సృష్టించబడిన మనిషి స్థానం ఎక్కడా?
ఎప్పుడైనా యోచించారా? దేవుడు వారికిచ్చిన మహిమా ప్రభావములను, అధికారమును అతిక్రమించి సృష్టికర్త అయిన దేవునికి సంతాపం కలుగజేస్తున్నారు. లోకము దాని నివాసుల చేత అపవిత్రమైనదని ప్రవక్త అయిన యెషయా సెలవిస్తున్నాడు. జీవాత్మ లేని సృష్టి అంతా దేవుని ఆశయాలకు, ఆదేశాలకు అనుగుణంగా లోబడి దాని క్రియలు నెరవేరుస్తుంటే దేవుని పోలికలో ఉన్న నీవు పతన బాటలో పయనిస్తున్నావు. ఇకనైనా నీ స్థితిని గమనించి సరిదిద్దుకొని దేవుని ఆజ్ఞలను అనుసరిస్తే ప్రేమాస్వరూపి అయిన దేవుని కనికరమునకు పాత్రుడవుతావు. దేవుని కృపావాత్సల్యములను పొందుకొని ఆయనకు ప్రియమైన బిడ్డగా జీవించుటకు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.